ట్విట్టర్లో నన్ను అడుగుతూ ఉంటారు, are you jealous of Sukku అని చెప్పి. చాలాసార్లు నేను చెప్తాను. The main ఎక్కడ నాకు ఇది అనిపిస్తా అంటే విజువల్స్ దగ్గర ఎక్కువ. విజువల్స్ దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ స్టేషన్కి వెళ్తాడు first hero, no with murder చేసిన వెపన్.
Yes sir. అవునండి, అవును అవును.
It is normal. మామూలుగా అయితే నేనైతే మామూలు ఒక పోలీస్ స్టేషన్ బోర్డు పెట్టేసి హీరోని ఎంటర్ ఎంటర్ అవ్వడం, లేకపోతే హీరోని నుంచి ఇలా ప్యాన్ చేసి అది చూపించడం, ఏదో చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న క్లోజప్ వేసి ఒక చిన్న ఫ్లాష్ వచ్చిందా లేదా అన్నట్టు వచ్చి లో యాంగిల్లో చిన్న ట్రాలీ బ్యాక్ చేస్తే, ట్రాలీ బ్యాక్ అయిందండి లేకపోతే అయింది అనుకున్నాను, నా నాకు తెలియదు ఎలా తీసారు కూడా అర్థం కాలే.
అవునండి.
నో, లో యాంగిల్లో హీరో ఉంటాడు. First of all it's a heroic shot. Lighting is fantastic, lighting is fantastic.
అవును.
ఆ రైన్ ఎఫెక్ట్లో కనిపిస్తుంది. చేతిలో వెపన్ ఉంటుంది, మర్డర్డ్ వెపన్. ఆ మర్డర్డ్ వెపన్కి బ్లడ్ ఉండదు. నో రెమినిసెస్ గుర్తు తెచ్చుకుంటే అంటే it is serving the purpose of the story, it is elevating the heroism and giving a great visual.
అవునండి, అవును.